హాయ్ అండి, ముందు వీడియోలో ఈ కాటన్ బ్లౌజు కటింగ్ అయితే చూపించాను. ఈ బ్లౌజు కటింగ్ చూపించేటప్పుడు బ్యాక్ పార్ట్ హైట్ పెంచమన్నారు, ఫ్రంట్ పార్ట్ మరి ఎక్కడ పెంచాలి ఏంటనేది డౌట్ వస్తుంది కదా, దానికోసం అయితే కటింగ్ వీడియోలో షేర్ చేశాను అనమాట. స్టిచ్చింగ్ కూడా చూపిస్తే మీకు మొత్తం ఫుల్గా నేర్పించినట్టు ఉంటుంది కదా, అందుకని స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేసుకున్నానండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాటు చంక దగ్గర నుంచి పట్టుకుని స్టిచ్ చేశాను. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలాగా ఇలా కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇది వచ్చేసి మెయిన్ డాటు. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ అనమాట. దీన్ని కూడా ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది అయిపోయిన తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగ మంచిగా ఇలా చంక దగ్గర పెట్టేసుకుని మెయిన్ డాట్కి ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుంది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ రెండు తీసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఫస్ట్ వచ్చేసి ఒక లేయర్ ఉన్న క్లాత్ తీసుకున్నాను అనమాట. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. దీనిపైన ఇంకొక క్లాత్ పెట్టుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. తర్వాత రెండవ షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా నేను కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్. అంటే వేస్ట్ క్లాత్ అంటే నా దగ్గర లైనింగ్ క్లాత్ ఉంది కాబట్టి అదే క్లాత్ తీసుకున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక నీట్గా ఒక స్టిచ్ వేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇలాగా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఉల్టా సీదా ఏమీ పడతండి, ఏ సైడ్కి ఏది రావాలో అది వచ్చేస్తుంది అనమాట. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసుకోండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇంకోండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టుకుంటే మనకి ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే తెలిసిపోతుంది. ఇప్పుడు ఒక షేప్ బెల్ట్ కింద నుంచి ఇంకో షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ పైనుంచి కుడత కుట్టడానికి వస్తుంది అనమాట. అది కరెక్ట్ మెథడ్. అలా రావాలంటే నేను చెప్పినట్టు ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. అడుగు భాగంలో పెట్టేసేయండి. ఇలాగా మెయిన్ డాట్ పాదం వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మీకు అడ్డు రాకుండా ఉంటుంది కుట్టేటప్పుడు. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేయడం వల్ల ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా చక్కగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, ఇలా నేను చూపించినట్టు. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి. ఎడమ చేతి వైపుకు మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకోవాలి. ఇంకోండి ఇక్కడ తీసేసుకుని ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీన్ని ఇలా చక్కగా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ కూడా పెట్టుకోండి ఉంటే, లేకపోతే పర్లేదు, ఎందుకంటే క్లాత్ స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇది యాక్చువల్గా ఇది ప్లెయిన్గా కూడా కుట్టుకోవచ్చు, కానీ కస్టమర్ ఎక్కువ లైఫ్ ఉండాలని చెప్పేసి లైనింగ్ వేయించుకున్నారనమాట. ఇలా స్టిచ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇటువైపు కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ మన వైపుకి తిప్పేసుకోండి. ఇలాగా ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టేసుకోండి. ఇలాగా నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయినా పర్లేదు, ఈ క్లాత్ అయినా పర్లేదు, ఎందుకంటే ఇది కూడా కాటన్ క్లాతే కదా. కాటన్ క్లాత్ వేసుకోవాలన్నమాట. మనకి మళ్ళీ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కాదు. నాకైతే ఇది కాటన్ కాబట్టి తీసేసుకున్నాను. ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసుకొని పైనుంచి పెట్టేసుకోండి. ఇలాగా పైనుంచి పెట్టుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోండి ఇలా చక్కగా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ మన వైపుకి ఇలా మన వైపుకి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోండి ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చినాయి అంటే. మరీ నాకేం ఎక్కువ రాలేదు, దిగలేదనమాట. కొంచెం లైట్గా ఒక హాఫ్ ఇంచ్ అంత దిగింది కిందకి. మనకి నడుము దగ్గర పట్టి అతకడానికి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే వెనకాల డాట్స్ వేసినప్పుడు కిందకి దిగుతుంది అనమాట ఆటోమేటిక్గా. అయితే బొటిక్లో మాస్టర్స్ ఏం చేస్తారంటే కటింగ్ చేసేటప్పుడే నడుము దగ్గర క్రాస్గా కట్ చేస్తారు. దానికన్నా ఇది ఈజీ అనమాట. ఎంత ఎక్కువ వచ్చిందో మనకు తెలిసిపోతుంది. అప్పుడు సైజ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఇలా పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ కొంచెం ఉల్టా పెట్టేశాను అనమాట, అందుకుని. కూర ఉన్న క్లాత్ అయితే టైం సేవ్ అవుతుంది. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని లేదు. అయినా మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కూర ఉన్న క్లాత్ అనేది ఉండకూడదు అనమాట బ్లౌజ్లో, అంటే మనం కటింగ్లో. సో అందుకని సపరేట్గా కట్ చేసుకుని ఇలాగా మన నడుము దగ్గర పట్టి అతికేసుకుంటే ఈజీగా ఉంటుంది. దీనికి సంబంధించిన కటింగ్ వీడియో పెట్టానండి. దీంట్లో స్పెషల్ ఏంటంటే వీళ్ళు back part one and half inch పెంచమన్నారు, one inch one and half inch. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ ఎక్కడ పెంచాలి మరి అనేది వీళ్ళకి డౌట్ అనమాట. మన వాళ్ళకైనా సరే డౌట్ వస్తుంది. షేప్ దగ్గర ఎప్పుడు పెంచకూడదు, ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. చెస్ట్ దగ్గర అస్సలు పెంచవద్దు. కొంచెం ఏమో ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కొద్దిగా పెంచుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి మనం ఎంతైతే ఒకటిన్నర ఇంచు ఇచ్చామో అంతా కూడా పెంచాలన్నమాట సైడ్ జాయింట్ వైపుకి. అక్కడ పెంచితేనే మీకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ హెచ్చు తగులు రాకుండా ఉంటుంది. ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఒక టాప్ స్టిచ్ మొత్తం వేసేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నడుము దగ్గర కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, నేను కుట్టిన బ్లౌజ్ అనమాట ఇది. దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని, ఇది నేను కుట్టింది కాదులేండి, నేను రెడ్ కలర్ కుట్టాను, ఇది బ్లూ కలర్ నేను కుట్టింది కాదు, వేరే వాళ్ళు కుట్టింది. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పాటు దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ రావాలి. ఇలా ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ రావాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి.
కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా క్రాస్గా ఎగస్ట్రా మొత్తం క్లాత్ని ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే సెల్ఫ్ పైపింగ్ వేసుకుంటానికి బాగుంటుంది. ఇదే కలర్ తోటి అంటే ఇదే క్లాత్ తోటి పైపింగ్ వేయమన్నారు అందుకుని ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని పెట్టేసుకుని ఇలాగా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని పెట్టేసుకుని చక్కగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకో సైడ్ కూడా అంతే, ఈ ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసేయాలి. ఇటు సైడ్ కూడా ఇలాగా మొత్తం కూడాని ఇలా క్రాస్గా పెట్టేసేయండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలా ఒక వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇదంతా కూడాని ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపుకి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను, నాకు అటే వాలు బాగుంటుంది. ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఫస్ట్ వచ్చేసి పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా మొత్తం మంచి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిన తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇవ్వాలండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇవ్వాలి. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం రౌండ్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి.
ఇలాగా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా చక్కగా ఇలాగ పెట్టేసుకుని థ్రెడ్ అనేది థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి. థ్రెడ్ పక్కనే పడాలి కుట్టు అనేది, అటు ఇటు పడకూడదు. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా చక్కగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. రెండో సైడు ఇంకా హెమ్మింగ్ వద్దని చెప్పారు, కుట్టు వేసామన్నారు, అదే వేస్తాను ఇప్పుడు నేను. హ్యాండ్ కూడా ఇలాగే థ్రెడ్ పైపింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని చక్కగా రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, అంటే రెండోది అంటే బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా చక్కగా నీట్గా కుట్టు వేసేసుకోండి. కొంచెం నాకు పైపింగ్ క్లాత్ అనేది వెడల్పు ఎక్కువ అనిపించింది, అందుకనే అక్కడక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మేనేజ్ చేస్తున్నాను. అలా చేసుకోవాలన్నమాట. మేనేజ్ చేసేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి, ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఈక్వల్గా ఉండాలి షోల్డర్ కుట్టు రెండు కూడా, రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉండాలి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలండి, ఓకేనా? ఇక్కడ ఎక్కడ లూజ్ రాకుండా చక్కగా రెండింటిని కలుపుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ మీరు సాగదీయద్దు, అదేవిధంగా లూజులు అవి ఏం రాకూడదు. ఇలా పట్టుకుని నేను చూపిస్తు నేను చూ చేస్తున్నప్పుడు చూడండి ఎలా పెడుతున్నానో, ఓకేనా? ఇలాగ రెండింటిని కలుపుకుంటూ సాగదీయకూడదు ఎక్కడా కూడా, లేదంటే ముడతల కింద వస్తుంది బాడీ మీదకి వెళ్ళిన తర్వాత. ఇప్పుడు ఏమనిపించదు కానీ మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలా చక్కగా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రెండో సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి.
ఇలాగా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు అనమాట. చూడండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ అండి. ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలాగా ఇలా పట్టేసుకుని చూసారా కరెక్ట్గా వచ్చేసింది. నాకు ఎలాగైతే నేను మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అలాగే వచ్చేసింది. ఈ మొత్తం మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. నడుము లూజు ఆల్రెడీ మన నడుము దగ్గర మార్కింగ్ వేసేసుకున్నాం కదా, దాని ప్రకారం వెళ్ళిపోతే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. సో రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్, అలా మొత్తానికి మూడు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ మూడో స్టిచ్ కూడా వేసేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఇక్కడ మూడు స్టిచ్లు అయితే కరెక్ట్గా ఉండాలండి. మూడు స్టిచ్ అయితే కరెక్ట్గా ఒకే డిస్టెన్స్తో వేయాలన్నమాట. అంటే ఫ్యూచర్లో వాళ్ళు విప్పుకున్నా కూడా మరీ లూజ్ అవ్వకూడదు, అలా అని చెప్పేసి మరీ ఇప్పినా కూడా యూజ్లెస్ అని అనకూడదు అనమాట. సో కాబట్టి పాదానికి పాదానికి మధ్యన గ్యాప్ ఎంత ఉందో కుట్టుకి కుట్టుకి మధ్యన అంత గ్యాప్ ఉండాలన్నమాట. రఫ్ ఇచ్చేసేయండి. లాస్ట్లో కూడా కుట్టు వేసేసేయండి, సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. రెండోది కూడా చూపిస్తాను. రెండో దానికి మళ్ళీ ఆది బ్లౌజ్తో పని లేదు, ఎందుకంటే వీళ్ళకి రెండు సైడ్లు లెఫ్ట్కి రైట్కి కూడా హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు అన్నీ సమానంగా ఉన్నాయి. ఒకరికి ఇద్దరికి అలా ఉంటుంది వంద మందిలో, ఒక హ్యాండ్ లూజు ఒక హ్యాండ్ టైట్. అలాంటప్పుడు మనం ముందే చెక్ చేసుకోవాలన్నమాట. కొత్త బ్లౌజ్ వచ్చిందంటే మీరు చెక్ చేసుకోవాల్సిందల్లా మెయిన్ వచ్చేసి హ్యాండ్ లూజు చెక్ చేసుకోవాలి, వీళ్ళు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. అదేవిధంగా చెస్ట్ లూజ్ కూడా, వీళ్ళకి బాడీ ఎక్కువ ఉండి ఆర్మ్ లూజ్ తక్కువ ఉందా, ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి బాడీ ఎక్కువ ఉందా అని చూడాలన్నమాట. ఇక్కడ చూడండి, నాకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది హైట్ ఇచ్చినా కూడా నేను ఫ్రంట్ పార్ట్లో హైట్ ఎక్కడా పెంచలేదు, సైడ్ జాయింట్ వైపుకి పెంచాను. అందుకనే నాకు వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాలేదు, కరెక్ట్గా స్ట్రేట్గా కుట్టు వచ్చేసి చక్కగా ఫినిషింగ్ వచ్చింది. సో ఇలాగ నేను చెప్పినట్టు నేను స్టిచ్ వేశారనుకోండి మీరు, మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. సైడ్ కూడా కుట్టు వేసేసేయండి, సరిపోతుంది. ఇలాగా ఎడ్జ్కి లాస్ట్ కార్నర్కి ఒక కుట్టు వేసేస్తే సరిపోతుంది, ఇలా స్ట్రేట్గా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.